ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రంలో 30వ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము 30వ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. సుఖతః క్రియతే కామాభోగః పశ్చాదంతః శరీరే రోగః. యద్యపి లోకే మరణం శరణం తదపి న ముచ్యతి పాపాచరణం. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. సుఖతః క్రియతే కామాభోగః పశ్చాదంతః శరీరే రోగః. యద్యపి లోకే మరణం శరణం తదపి న ముచ్యతి పాపాచరణం. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. ఇంద్రియ సుఖములు ఎన్నడు తీరవు కామవాంఛలే కాల సర్పములు మితిమీరిన మన్మథ సౌఖ్యములు రోగదేహమను రోతే మిగుల్చు. ఇంద్రియ సుఖములు ఎన్నడు తీరవు కామవాంఛలే కాల సర్పములు మితిమీరిన మన్మథ సౌఖ్యములు రోగదేహమను రోతే మిగుల్చు. దేహ సుఖములను తీర్చిన కొలది అగ్నికి ఆజ్యము పోసిన తీరే తిరిగి తిరిగి అవి తీరని కోర్కెలై ప్రజ్వలించి పరితాపము తెచ్చు. దేహ సుఖములను తీర్చిన కొలది అగ్నికి ఆజ్యము పోసిన తీరే తిరిగి తిరిగి అవి తీరని కోర్కలై ప్రజ్వలించి పరితాపము తెచ్చు.
కామవాంఛలు కాలనాగులు తీయగ విషమును తిన్నగదూర్చు మనిషి చివరకు మరణము తథ్యము అయినను వదలడు పాపాచారము. కామవాంఛలు కాలనాగులు తీయగ విషమును తిన్నగదూర్చు మనిషికి చివరకు మరణము తథ్యము అయినను వదలడు పాపాచారము. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. శ్లోకము యొక్క తాత్పర్యము. ఈ శ్లోకము తర్వాతి శ్లోకములన్నీయు శ్రీ ఆదిశంకరుల వారే చెప్పిరి. మితిమీరిన ఇంద్రియ సుఖము, కామవాంఛలు, రోగములు అనర్థములకే దారితీయును. ఈ సత్యము పండితులకైనను పామరులకైనను సమస్త ప్రజలకు తేటతెల్లమే. వస్తు సుఖములు అశాశ్వతములగుటయే కాదు, వాని వలన అనేక అనర్థములు కష్టములు కల్గును. అజ్ఞాని అటువంటి దృశ్య పదార్థముల వెనుకబడి అందే ఆనందము గలదని భ్రమించి శాశ్వతమైన పరిపూర్ణమైన అపరిమితమైన పరసుఖములను మరచి నానా కష్టముల పాలగుచున్నాడు. పార్థివ సుఖములు, రోగములు, క్లేశములు, అశాంతి, భయము, దుఃఖము మృత్యువును చేకూర్చునే తప్ప శాశ్వతమైన సుఖమును అందించలేవు. మృత్యువు పచ్చగడ్డిలో పచ్చని పాము వలె పొంచి ఉన్నది. అది ఏ క్షణములోనైనను శరీరమును కబళించును. కాన శరీర సుఖములపై మోహము వదలి భక్తి జ్ఞాన వైరాగ్య మార్గములలో సాధన చేసి పాపమును కడిగివేసి ఆత్మానుభూతితో జీవితము సఫలము చేసుకొనవలెను. ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలో 30వ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.